కానీ మన షాట్లు కొట్టేవాళ్ళు కానీ, నిజంగా చెప్తున్నా కదా, వాలీబాల్ ఆట అనేటువంటి చాలా దిమాగ్ సంబంధించినటువంటి, చాలా తెలివి ఉన్న వాళ్ళు మాత్రమే వాలీబాల్ ఆడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ కొడుతారని చెప్పేసి అక్కడ కొడతారు, అక్కడ కొడతారని చెప్పి ఇక్కడ కొట్టి కన్ఫ్యూజ్ చేసేటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యం ఉన్నటువంటి క్రీడ ప్రపంచంలో వాలీబాల్ క్రీడ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, దీనికి అందరూ కూడా సహకారం చేయడానికి మా ఇప్పుడు కాబోయేటువంటి ప్రెసిడెంట్ అవుతాడో, మా ఇంకేమవుతాడో, మా ఆదిల్ పాషా గారు, మా నర్సింగ్ అన్న, నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది ఉన్నారు. అన్న పేరు మల్లేష్ అన్న, మల్లేష్ అన్న, ఇంకా చాలా మంది ఉన్నారు, యువమిత్రులు అందరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరి కోరిక ఏముందంటే ఈ వాలీబాల్ క్రీడను రక్షించాలి, మన సంగారెడ్డి జిల్లా నుంచి రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి క్రీడలు ఆడాలనేటువంటి దాని మీద విశేషం కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే దేవాలయం పోతే మన భగవంతుడు ఒక ఆధ్యాత్మిక శక్తి ఇస్తారు, కానీ ఈ మైదానం అనేటువంటిది కూడా అద్భుతమైన దేవాలయం. ఈ దేవాలయంకి ఎవరైతే వస్తారో, ఎవరైతే కింద పడతారో, ఎవరికైతే రక్తం వస్తుందో, ఎవరికైతే మట్టి అంటుతుందో, నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు ఎంత అదృష్టం, చెమట వస్తుందో చూడు, ఆ చెమటతోనే వాలీబాల్కు చరిత్ర సృష్టించేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం మా క్రీడా.